నమస్కారం మిత్రులారా, ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ mahashivratri గురించి. mahashivratri ఈ పండుగ ఫాల్గుణ మాసంలో 14వ రోజు రాత్రి జరుపుకుంటారు. శివరాత్రి శివుడి మరియు శక్తి యొక్క కలయికను సూచిస్తుంది. భక్తులు ఈ రాత్రి ఉపవాసం, ధ్యానం ఎక్సెట్రా ఎక్సెట్రా చేస్తారు. ఇప్పుడు మహాశివరాత్రిని సైంటిఫిక్గా చూసే ప్రయత్నం చేద్దాం. తెలుగు నెలలు 12 చైత్రమాసంతో స్టార్ట్ అయ్యి ఫాల్గుణ మాసంతో ఎండ్ అవుతాయి. నెలకి 30 రోజులు ఉంటాయి. అయితే ప్రతి నెల 14వ రోజు రాత్రి శివరాత్రి అవుతుంది. కానీ మన పండితులు ఒక స్పెషల్ శివరాత్రిని కనుగొన్నారు. ఈ స్పెషల్ శివరాత్రిని మహాశివరాత్రి అంటారు. ఎందుకు ఈ మహాశివరాత్రి అంటే మన భూమి తిరిగే యాంగిల్ మారుతుంది. దీనివల్ల మన శరీరంలో న్యాచురల్గా ఎనర్జీ పైకి ప్రవహిస్తుంది. ఈ ఎనర్జీ పైకి ప్రవహించడం అనేది సాధారణంగా ధ్యానం చేసే వాళ్ళలో చూస్తూ ఉంటాం. ఇందువలనే ఆ రోజు రాత్రి మేలుకొని ఉండాలి, సాధ్యమైనంత వరకు ధ్యానం చేయాలి. అదే మీరు పడుకొని ఉంటే ఎనర్జీ వర్టికల్గా కాకుండా హారిజాంటల్గా ప్రవహిస్తుంది. ఇది మీకు మంచి చేయకపోగా చెడు చేస్తుంది. శివరాత్రి ఎప్పుడూ అమావాస్య ముందు రోజున వస్తుంది. అందుకే చంద్రుని ప్రభావం మానవుల ఎమోషన్స్ మరియు నర్వస్ సిస్టమ్ మీద పడుతుంది. NASA పరిశోధనల ప్రకారం చంద్రుని ఆకర్షణ నీటి మీద ప్రభావం చూపినట్లే మానవ మస్తిష్కంపై కూడా ప్రభావం చూపుతుందని చెబుతున్నాయి. భక్తులు శివరాత్రి రోజు ఉపవాసం చేస్తారు. దీనివల్ల శరీరంలో డ్యామేజ్ అయిన సెల్స్ని రిమూవ్ చేసి కొత్త సెల్స్ని జనరేట్ చేస్తుంది. ఇంకా cancer, Alzheimer's and heart diseases etcetera etcetera తగ్గే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. మెదడు చురుగ్గా పనిచేయడానికి సహాయపడుతుంది. హార్వర్డ్ మెడికల్ స్కూల్ చేసిన రీసెర్చ్లో ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అనేది న్యూరల్ గ్రోత్ని మరియు మెమొరీని ఇంప్రూవ్ చేస్తుంది అని తెలియంది. ధ్యానం చేస్తే ఎనర్జీ ఫ్లో యాక్టివేట్ అవుతుంది. అలాంటిది ఈ మహాశివరాత్రి రోజు న్యాచురల్గా ఎనర్జీ పైకి ప్రవహిస్తుంది. ఇప్పుడు సన్సెట్ నుంచి సన్ రైజ్ వరకు ధ్యానం చేస్తూ మేల్కొని ఉంటే మెదడులో కొత్త మార్పులు జరుగుతాయి. అవి ఎంతో ప్రశాంతతను ఇస్తాయి. రాత్రి అంతా ఓం నమః శివాయ మంత్రాన్ని చాంట్ చేస్తూ ఉంటే బ్రెయిన్లో ఆల్ఫా వేవ్స్ ప్రొడ్యూస్ అవుతాయి. ఆల్ఫా వేవ్స్ స్ట్రెస్ని, యాంగ్జైటీని తగ్గిస్తాయి. ఇది సైంటిఫికల్గా ECG స్కాన్స్లో కూడా ప్రూవ్ అయ్యింది. బనారస్ హిందూ యూనివర్సిటీ చేసిన రీసెర్చ్లో సంస్కృత మంత్రాలు మన బ్రెయిన్లో ఒక రకమైన రెజోనెన్స్ ఎఫెక్ట్ని ప్రొడ్యూస్ చేస్తాయని తేలింది. ఈరోజు శివ పూజలో భాగంగా భక్తులు బిల్వపత్రాన్ని శివునికి సమర్పిస్తారు. బిల్వపత్రం ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉంది. బిల్వపత్రం యాంటీబయోటిక్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కలిగి ఉండి శరీరాన్ని శుభ్రంగా ఉంచుతుంది. IIT Varanasi చేసిన రీసెర్చ్లో బిల్వపత్రాన్ని ధూపంలో వేయడం వల్ల గాలి శుద్ధి అవుతుందని తేలింది. భక్తులు శివ పూజలో శివుని విగ్రహానికి బదులు శివలింగానికి పూజ చేస్తారు. శివలింగం అనేది ఒక ఎలిప్టికల్ షేప్లో ఉండి ఎనర్జీ సెంటర్స్ అయిన చక్రాస్ని సూచిస్తుంది. శివలింగం అనేది అధిక మొత్తంలో ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీని ఉత్పత్తి చేస్తుంది. ఈ ఎనర్జీ ఫ్లోని న్యూట్రల్ చేయడానికి శివలింగంపై పాలు, పెరుగు వేస్తారు. బనారస్ హిందూ యూనివర్సిటీ వారు శివలింగంపై చేసిన పరిశోధనలో శివలింగం అనేది ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీని అధికంగా ఉత్పత్తి చేసి ఒక శక్తి కేంద్రంలా పనిచేస్తుందని చెప్పారు. అయితే మహాశివరాత్రి అనేది విజ్ఞానాన్ని మరియు భక్తి భావాన్ని కలగలిపిన పండుగగా చెప్పవచ్చు.
మనం నెక్స్ట్ వీడియోలో వినాయకుడి హెడ్ ట్రాన్స్ప్లాంటేషన్ గురించి తెలుసుకుందాం. మీరు ఈ వీడియోలో కొత్తగా ఏదైనా తెలుసుకున్నా, రాబోయే వీడియో మిస్ అవ్వద్దు అనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు తెలుసుకున్న విషయాలు మరికొంతమందికి చేరడానికి షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ కలుద్దాం కొత్త కాన్సెప్ట్తో.